Srungavarapukota నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఘనంగా ఎంపీ భరత్ ముప్పై ఆరవ పుట్టినరోజు వేడుకలు మంగళవారం శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు మతుకుమిల్లి భరత్ పుట్టినరోజు వేడుకలు ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం స్థానిక నాయకులందరితో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు భరత్ కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా ఎస్కోట నియోజకవర్గ అభివృద్ధి అహర్నిశలు కృషి చేస్తున్న సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలు ఎదగాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని కోరుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల రామకృష్ణ, ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లునాయుడు, మాజీ జెడ్పీటీసీ ఈశ్వరరావు, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, సర్పంచ్ కోళ్ల గోపాల్ నాయుడు, మాజీ ఎంపీటీసీ పిన్నింటి రమేష్, తోలేటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మాట, ఒరే, birthday birthday boy photo పడలేదు.
May God bless you.
cover మూసారు. Birthday boy photo పడాలి కదా.
ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం, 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 లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం.
అప్పుడు చేయలేదు, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయమంటారు.
ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.
శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం, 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 లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, శ్రీ భరత్ బాబు గారి నాయకత్వం. జై హింద్.
బాబా కేక్ తిన్నా. లేదు లేదు, అలా కాదు, అలా కాదు.
రైట్.
ఎమ్మెల్యే గారు బయలుదేరిపోమంటున్నారు. ఎస్కోట్ కేక్ కటింగ్ అయిపోయింది.
ఓకే ఓకే.
ఎస్కోట్లో ఎక్కడికి అలా కాదు, నీకు విషయం ఉంది, నువ్వు ఫోన్ చేసి చెప్తాను. ఏ విషయం ఉన్నా నేను తిట్లు కాయను బాబు. ఎస్కోట్లో స్పాట్ ఎక్కడ అడగాలి.
Happy
ఒక మాట, ఒక మాట. ఒరే, birthday birthday boy photo పడలేదు.
May God bless you.
cover మూసారు. Birthday boy photo పడాలి కదా.
చెప్పు,
అప్పుడు చేయలేదు కదా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయమంటారు.
ఈ జన్మదిన శుభాకాంక్షల్లో ఆ తండ్రి ఆశీర్వదిస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అందరికీ ఈ లలితమ్మకి తోడుండి ముందుకు నడిపించాలని మరొకసారి శ్రీ భరత్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆ.